Hello students, welcome to Raghavendra Coaching Center, Ameerpet, Hyderabad. ఈరోజు మనకి త్వరలో రాబోయేటటువంటి SSC GD notification, ఈ నోటిఫికేషన్ గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి, ఒక అవగాహన అనేది వస్తుంది మీకు SSC GD గురించి. సో ఈ SSC notification ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, సిలబస్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, సో అలాగే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఫీజు ఎలా ఉంటుంది, సో హైట్ ఎలా ఉండాలి, ఓకే, చెస్ట్ వెయిట్ ఎలా ఉండాలి, ఓకే, ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే శాలరీ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలా SSC GD వచ్చేసి మీకు 50,000, 40 to 50,000 అబౌవ్నే మీకు వేకెన్సీస్ అనేది రావడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. ఇది వచ్చేసి మీకు స్టేట్ వైజ్గానే కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఉంటుంది. అలాగే కట్ ఆఫ్ మార్క్స్ లాస్ట్ time ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ తెలంగాణలో, ఏపీలో ఉన్నది అనేది కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. 10th class క్వాలిఫికేషన్తో మీకు ఈజీగా వచ్చే జాబ్ అనేది మీకు SSC GD job. Vacancies అనేది చాలా ఎక్కువ ఉంటాయి. సో వేకెన్సీస్ అలాగే మనకి ఎగ్జామ్ అది క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class, okay, age వచ్చేసి 18 నుంచి 23 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. సో బీటెక్ వాళ్ళైనా, డిగ్రీ వాళ్ళైనా, ఇంటర్ వాళ్ళైనా, 10th వాళ్ళైనా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఈ ఏజ్ ఉన్న వాళ్ళు. సో క్యాస్ట్ వైజ్గా కూడా కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. అలాగే SSC GD new batch notification అనేది ఇంకా చాలా డేట్, ఇంకా చాలా రోజులు ఉన్నదండి నోటిఫికేషన్ రావడానికి. అలాగే ముందు నుంచి మీరు ప్రిపేర్ అయితే ఏంటంటే సిలబస్ అనేది కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్ ప్రాక్టీస్ చేసుకుంటే మీకు కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఈజీగా వస్తాయన్నమాట. సో ఎంత కట్ ఆఫ్ మార్క్స్ పెట్టినా కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఇయర్ ఇయర్కి పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. సో ఎక్కువ కాంపిటీషన్ అనేది ఇయర్ ఇయర్ పెరుగుతూనే ఉంది. సో గవర్నమెంట్ జాబ్ కొడదాము అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా ప్రిపరేషన్ అనేది 6 మంత్స్ లేదా 1 ఇయర్ ముందు నుంచే ఉండాలా ఈ SSC RRB ఈ జాబ్స్కి వచ్చేసి. అదే సివిల్స్ గ్రూప్స్ అయితే 1 ఇయర్ 2 ఇయర్స్ ముందు నుంచి కూడా కూర్చుంటేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంతేలే కానీ నోటిఫికేషన్ వచ్చినప్పుడే మీరు జాయిన్ అయితే మాత్రం మీకు క్లాసెస్ అవ్వడం కష్టం అవుతుంది, అలాగే ఎగ్జామ్ ప్రిపరేషన్ చేయడం కూడా కష్టం అవుతుంది. సో ఈ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే SSC GD job కొడదాం, పోలీస్ యూనిఫామ్ జాబ్ కొడదాం, అలాగే మీకు దీంతో ఇదే సిలబస్తో మీకు మన స్టేట్ గవర్నమెంట్లో ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్స్ కూడా మీరు ఇదే సిలబస్ ఉంటుంది కాబట్టి వాటికి కూడా రాసుకోవచ్చు. సో రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వారు న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి మీకు అడ్మిషన్ అనేది తీసుకోండి. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది కాబట్టి సో డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు 2025-26 వేకెన్సీస్ క్యాలెండర్ ఇయర్ అనేది ఆల్రెడీ ఇచ్చాడు. SSC calendar year అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకి బిఎస్ఎఫ్ ఉంటుంది, సిఐఎస్ఎఫ్ ఉంటుంది, CRPF, SSB, NCB, ITBP, AR, SSF. ఈ నోటిఫికేషన్ అంటే ఈ డిపార్ట్మెంట్లో మొత్తానికి మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది మీ మార్క్స్ని బట్టి. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కట్ ఆఫ్ మార్క్స్ అనేది విడివిడిగా ఉంటాయి. సో మీరు ఒకదానికి అప్లై చేసుకుంటే దీంట్లో ఏదైనా జాబ్ కొట్టుకోవచ్చు. సో ఈ 25-26లో మీరు జాబ్ కొడదాం అనుకుంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. దీంట్లో మనం మొత్తం డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. సో చూడండి, ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది SSC GD constable general duty. So 2026 vacancies గురించి దీంట్లో చెప్పడం జరుగుతుంది. సో చూడండి, చెప్పాను కదా, ఈ నోటిఫికేషన్ దీంట్లో ఈ జాబ్స్ అనేది ఫిలప్ చేస్తారు. BSF, CISF, CRPF, SSB, NCB, ITBP, AR, SSF ఈ వేకెన్సీస్ అనేది దీంట్లో ఫిలప్ చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మీకు ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుందండి. రిటన్ టెస్ట్ క్వాలిఫై అయితేనే మీరు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తారు. అంతేలే కానీ కొంతమంది ఏంటంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ కావాలి అంటారు. సో ఎగ్జామ్ క్వాలిఫై అయిపోతే ఆ గ్రౌండ్ కూడా వేస్ట్ మీరు చేసి గ్రౌండ్ కూడా చిన్న చిన్న ప్రాక్టీస్ చేసుకుంటూ మీరు ఎగ్జామ్ మీద దృష్టి అనేది ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అంతేలే కానీ కొంతమంది ఎక్కువ మంది గ్రౌండ్ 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 అంటారు. గ్రౌండ్ స్టేట్ గవర్నమెంట్ పోలీస్కి అయితే ఏఆర్కి ఉపయోగపడుతుంది, సివిల్కి అయితే ఓన్లీ క్వాలిఫై అయ్యేది. మీకు అది అర్థం కావట్లేదు. సో ఎగ్జామ్ అనేది మంచిగా రాస్తేనే మీకు సివిల్ అనేది వస్తుంది స్టేట్ పోలీస్లో. అదే ఏఆర్కి అయితేనే గ్రౌండ్ చూస్తారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్ అనేది పార్ట్ టైమ్గా మీరు గ్రౌండ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఓ గ్రౌండ్ ఒకటే మీకు ఇది కాదు, ఎగ్జామ్లో క్వాలిఫై అయితేనే మీకు జాబ్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్ వస్తే మీకు జాబ్ రాదు. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫై అయితే physical efficiency test, physical standards test అంటే మీకు హైట్ ఎలా ఉండాలి, చెస్ట్ మగవాళ్ళు అయితే చెస్ట్ కూడా మీకు 75-80 వరకు ఉండాలి మీకు హైట్. అదే రన్నింగ్ కూడా మీకు ఉంటుంది. అదే మొత్తం డీటెయిల్స్ అనేది మనం నెక్స్ట్ చెప్తాం దీంట్లో. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఇది ఎగ్జామ్ అనేది నేషనల్ లెవెల్ ఉంటుంది, ఇండియా మొత్తం మీద ఉంటుంది. కట్ ఆఫ్ మార్క్స్ మాత్రం స్టేట్ వైజ్గానే ఉంటాయి. చూడండి, ఇక్కడ 10th class pass అయితే చాలు, ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు మీరు. ఓకే, చూడండి, ఇక్కడ SSC notification అనేది ఎప్పుడు రాబోతుంది? ఎప్పుడు రాబోతుంది అంటే మీకు అక్టోబర్లో రాబోతుంది. అక్టోబర్లో రాబోతుంది. అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే నవంబర్లో లాస్ట్ అవుతుంది. నవంబర్ వరకు మీకు ఎండింగ్ డేట్ అవుతుంది. ఓకే, నవంబర్ 2025 వరకు ఎండింగ్ అవుతుంది. మీకు ఎగ్జామ్ వచ్చేసి జనవరి ఆర్ ఫిబ్రవరి అనేది మీకు జనవరి ఆర్ ఫిబ్రవరిలోనే మీకు ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఓకే, జనవరి ఆర్ ఫిబ్రవరి.
సో 2026 మీకు ఎగ్జామ్ డేట్ అనేది జనవరి ఫిబ్రవరి 2026 అనేది దీనికి ఎగ్జామ్ ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. సో అక్టోబర్లో నోటిఫికేషన్, నవంబర్లో ఎండింగ్ అయిపోతుంది. ఎగ్జామ్ జనవరి ఫిబ్రవరి. చాలా చాలా టైం ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ చేసుకోవడానికి ఇది చాలా ఈజీగా చేసుకునే టైం అనమాట. సో టైం ఉంది, చాలా టైం ఉంది, క్యాలెండర్ ఇచ్చాడు నోటిఫికేషన్స్. సో ఈ ఛాన్సెస్ అనేది మీరు చేసుకోకండి. చూడండి ఇక్కడ ఎగ్జామ్ ఫీజు వచ్చేసి మీకు జనరల్ కేటగిరీ ఓబీసీ వాళ్ళకైతే 100 ఉంటుంది. అలాగే SC ST ex service man and ఫీమేల్కి అయితే ఫీజు అనేది ఉండదు. ఓకే, దీంట్లో ఫీజు అనేది మీకు ఉండదు, ఒక ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. చూడండి ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఇస్తారు. అలాగే క్యాస్ట్ వైజ్గా కూడా ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, అంటే ప్లస్ 5 ఇయర్స్ అనమాట. అలాగే 3 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి ఉంటుంది, ప్లస్ దీనికి వచ్చేసి 3 ఇయర్స్. ఓకే, 3 ఇయర్స్ చేసుకోవాలి, 23 ప్లస్ 3 ఇయర్స్ అలా మీకు ఏజ్ అనేది ఉంటుంది దీంట్లో. చూడండి ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class qualification already చెప్పడం జరిగింది. అలాగే ఎగ్జామ్ అనేది రిటన్ టెస్ట్ అనేది మీకు కండక్ట్ చేస్తారు. 1/3 అనేది మీకు మైనస్ మార్కులు అనేది ఉంటుంది. ఓకే, ఒక్కొక్క మార్క్ ఒక 80 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, ప్లస్ ఒక క్వశ్చన్కి 2 మార్క్స్, రైట్ అయితే 2 మార్క్స్ అనేది ఉంటుంది. సో మొత్తం 160 మార్క్స్కి ఉంటుంది. 80 మార్క్స్ అనేది డబుల్ చేస్తారు అన్నమాట. ఫిజికల్ మామూలుగా ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే 1.6 కిలోమీటర్ 8.5 మినిట్స్లో ఉరకాల్సి వస్తుంది. అదే వేరే వాళ్ళు అయితే 800 మీటర్స్ 5 మినిట్స్ ఇస్తారు. అంటే మన క్యాండిడేట్స్ అదర్ then Ladakh region వచ్చేసి 1.6 కిలోమీటర్స్ 8.5 మినిట్స్లో ఉరకాల్సి వస్తుంది. అలాగే చూడండి ఇక్కడ అదే మేల్ క్యాండిడేట్స్ అయితే 5 కిలోమీటర్స్ 24 మినిట్స్లో అనేది రన్ చేయడం దీంట్లో అనేది ఉంటుంది. వేరే వాళ్ళు అయితే 1.6 కిలోమీటర్స్ 7 మినిట్స్ అనేది ఉరకడాలి. ఇది వచ్చేసి క్యాండిడేట్ అదర్ అంటే లడాక్ రీజన్ కాకుండా వేరే వాళ్ళు వచ్చేసి 5 కిలోమీటర్స్ 24 మినిట్స్లో రన్ చేయాలి. అదే లడాక్ రీజన్ వచ్చేసి 1.6 కిలోమీటర్స్ 7 మినిట్స్ అనేది రన్ చేయాలి. చూడండి ఇక్కడ హైట్ వచ్చేసి, చూడండి ఇక్కడ మెయిన్గా హైట్ అనమాట. హైట్ వచ్చేసి జనరల్ క్యాండిడేట్ ఎస్సీ ఓబీసీ వాళ్ళైతే కంపల్సరీగా మేల్ క్యాండిడేట్ 170 సెంటీమీటర్స్ ఉండాలి. చూడండి ఎస్సీ క్యాండిడేట్స్ కూడా 170 సెంటీమీటర్స్ ఉండాలి. ఫీమేల్ అయితే 157 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అలాగే హైట్ వచ్చేసి ఎస్టీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు వచ్చేసి 162.5. ఓన్లీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి మీకు హైట్ అనేది తక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ సేమ్ 170 ఉండాల్సింది. అదే ఫీమేల్కి అయితే 150 ఉంటే సరిపోతుంది. చూసుకోనండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. హైట్ అనేది ఎస్సీ వాళ్ళకి లేదు, ఓన్లీ ఎస్టీ వాళ్ళకే హైట్లో అనేది రియలైజేషన్ అనేది ఇచ్చారు. చూడండి ఇక్కడ మేల్ క్యాండిడేట్ కంపల్సరీగా ఓబీసీ జనరల్ ఎస్సీ ఓబీసీ వాళ్ళకి 80 సెంటీమీటర్ చెస్ట్ ఉండాలా, గాలి పీల్చినప్పుడు 5 మీటర్స్ ఉండాలి. అలాగే ఇది వచ్చేసి ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 76 సెంటీమీటర్స్ ఉండాలా, గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ అనేది ఉంచాలి.
చూడండి, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుందో దీంట్లో చెప్పడం జరుగుతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఇస్తారు, 40 మార్క్స్ ఉంటుంది. మొత్తం ఎగ్జామ్ వచ్చేసి 60 మినిట్స్. మొత్తం క్వశ్చన్స్ వచ్చేసి 80 మార్క్స్, 80 క్వశ్చన్స్ ఉంటాయి. 1 అవర్లో 80 క్వశ్చన్స్ అనేది చేయాలి. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ కాబట్టి 160 మార్క్స్ అనేది దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. General knowledge and general awareness దీంట్లో అన్నీ వస్తాయి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అన్నీ వస్తాయి, కరెంట్ అఫైర్స్. సో ఇది వచ్చేసి 40 మార్క్స్ వస్తుంది. 20 క్వశ్చన్ అన్ని 20 20 ఉంటాయి. జనరల్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ 20 క్వశ్చన్స్ అనమాట. English or Hindi 20 questions. So దీన్ని బట్టి చూడండి, అన్ని 20 20 క్వశ్చన్స్ ఇస్తారు, 40 మార్క్స్ ఉంటాయి. మొత్తం 160 మార్క్స్ రావడం జరుగుతుంది. 60 మినిట్స్, 60 మినిట్స్లో మీకు కంప్లీట్ చేయాలి. చూడండి, ఇంగ్లీష్ వచ్చేసి comprehension passage, sentence formation, parajumble, synonyms, antonyms వీటి గురించి అడుగుతారమ్మా. జనరల్ అవేర్నెస్ వచ్చేసి స్పోర్ట్స్ గురించి, అవార్డ్స్ గురించి, important dates, culture, geometry, economy, Indian and world history, okay, general polity, current affairs అన్నిటి మీద కూడా 20 మార్క్స్ వస్తాయి. సో చూడండి, ఇంగ్లీష్లో 20 మార్క్స్. సో మనకి అదే సబ్జెక్ట్ అనేది మీరు ఇట్లా కవర్ చేసుకోవాలి. ఒకవేళ ఈ సబ్జెక్టులన్నీ చదవలేకపోతే దీంట్లో 20 మార్క్స్ తెచ్చుకోవాలా. ఓకే, మ్యాథమెటిక్స్లో 20 మార్క్స్ తెచ్చుకోవాలా, దీంట్లో 20 మార్క్స్ తెచ్చుకోవాలా. దీంట్లో ఎన్నో కానీ ఒక 10 మార్క్స్ తెచ్చుకున్నా కానీ మీరు కాంపిటీషన్లో ఉంటారు. అలా చదవాలి, ఎందుకంటే ఇది ఎక్కువ సిలబస్ ఉంటుంది కాబట్టి ఇది తక్కువ చదివితే, ఈ బాగా చదివితే మాత్రం మీకు స్కోరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో మ్యాథమెటిక్స్ నుంచి number system, percentage, averages, interest, profit and loss, discount, mensuration, time and distance, time and work, A competitive ఎగ్జామ్లో అయినా ఇదే ఇస్తారు. జనరల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి మీకు విజువలైజేషన్ గురించి, okay, observation, okay, visual memory, mathematical reasoning, verbal reasoning, non verbal reasoning, analogy, coding, decoding, blood relation, direction, syllogisms, ఈ టాపిక్స్ నుంచే మీకు క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. Coding, decoding, odd man out, ఇటువంటి క్వశ్చన్సే మీకు అడుగుతాడు. ఈజీగా ఉంటుంది. ఇది కూడా ఏదైనా ఈజీగా ఉంటుంది, ఇదైనా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఈజీగా ఉంటుంది అంటే మీకు సబ్జెక్ట్ వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుంది. ఓకే, క్వశ్చన్స్ అప్పుడు అర్థమవుతుంది, ఓహో ఇంత ఈజీగా ఇస్తారా, ఇలా ఇస్తే ఇలా చేయాలనేది మీకు సబ్జెక్ట్ అయిపోతేనే మీకు వస్తుంది. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది. చూడండి, శాలరీ వచ్చేసి 21,700 నుంచి 69,100 వరకు ఉంటుంది. మినిమం మీకు మీరు బయటకు వచ్చిన తర్వాత మీకు 50,000 అబోనే మీకు శాలరీ వస్తుంది. 10th class క్వాలిఫికేషన్లో మీకు వచ్చే శాలరీ ఎంత 50 to 60,000 అనేది ఈ SSC GD జాబ్లో వస్తుంది. సో చాలా మంచి జాబ్స్ అండి ఇవి. ఎవరైతే మీరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళు, ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అడ్మిషన్ అనేది తీసుకోండి. నోటిఫికేషన్ అనేది అక్టోబర్లోనే ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేస్తే అప్పటి వరకు ఈజీగా గెట్ అవ్వచ్చు. కట్ ఆఫ్ మార్క్స్ అనేది చాలా ఎక్కువగానే ఇస్తున్నాడు ప్రతి ఇయర్కి వచ్చేసి. ఓకే, thank you అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ప్రతి మన వీడియోలు అనేది ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. Okay, thank you.